అమ్మా ఆకలేస్తుందమ్మా, తినడానికి ఏముంటే పెట్టండి అమ్మా.
ఆకలేస్తుందా? ఏం తింటావు బాబు?
మహాతల్లి చాలా మంచిదిలాగా ఉంది అమ్మా, చికెన్ బిర్యానీ పెట్టండి అమ్మా.
చికెన్ బిర్యానీ తినాలనుందా? అయితే ఇక్కడే ఉండు, కొని తెచ్చేస్తాను.
ఊపుకుంటూ ఊపుకుంటేటో పోతున్నావు, ఏం కూర వండాలో చెప్పిపోరాదు.
దాని పేర్ల మొదటి అక్షరం ప్రశ్నిస్తది, రెండో అక్షరం బెదిరిత్తది, మూడో అక్షరమేమో గౌరవిస్తది. దాన్ని అండు.
అన్ని అల్లిబిల్లి మాటలు మాట్లాడుతావు, ఏందో చక్కగా చెప్పిపో.
మొగన్ని గాయ గత్తర చేసుడైతే తెలుస్తుంది కదా.
ఏహే చెప్పు.
నిన్నగాక మొన్ననే తెచ్చిన కదే గడ్డ.
ఓహో క్యాబేజా?
క్యాబేజే.
హలో
మేడం, మేడం నా భార్య తప్పిపోయింది మేడం.
నీ భార్య తప్పిపోతే నేనేం చేయాలయ్యా? ఇది పోస్ట్ ఆఫీసు, పోలీస్ స్టేషన్ కు ఫోన్ చేయి.
అయ్యో అయ్యో అయ్యో, ఈ ఆనందంలో ఒక్కొక్క అడుగు చేయబోయి ఇంకొక అడుగు చేసుడు అవుతుంది ఫోను.
బయటకు వచ్చినప్పుడల్లా గుడిమెట్ల మీద అడుక్కున్నాడు చిల్లర కోసం ఎదురు చూసినట్టు. ఆ ఎదిరింటి ఆవిడని చూసి సొల్లు కాచడమే మీకు పనా? వేరే పని లేదా? శుభలగ్నం సినిమాలోని జగపతి బాబుని ₹1 కోటి హీరోయిన్ కొంటది కదా, అలా మిమ్మల్ని కొంటదేమో ఆవిడని అడుగుతాను.
నువ్వు ₹1 కోటి దాకా వెళ్ళిపోయావు, ఆవిడ నన్ను 10 రూపాయలు కూడా కొందే.
మీకు అర్థమైంది కదా మీ విలువేంటో, లోపలికి పదండి.
కొంచెం వచ్చింది, మళ్ళా పోయింది.
అత్తలేదా ఇప్పుడు?
నాన్న ఇలారా.
నాన్నని ఇలాగే నా పిలవటం, మర్యాదగా పిలవాలి కదా.
నాన్న మర్యాదగా ఇలారా.
మీ ఆయన?
మా ఆయన కంప్రెషన్ పని చేస్తాడు.
ఎట్లా మరి సంపాదిస్తారా? నెలకు 20-30 వేలు వస్తాయా?
ఏడొస్తాయి, ఆ వచ్చినాయి వచ్చినాయి ఖర్చు అయిపోతున్నాయి. ఇంట్లోకి ఒకటి ఉంటే ఒకటి ఉంటలేదు. ఈ నల్లలకు వాటికి వీటికే సరిపోతాయి, నీళ్ళకు వాటికి వీటికి.
అందరు సంతోషంగా ఉందని అంటారు.
సంతోషంగా ఉన్నారంటారు కానీ బయట ఈడ లోపల వచ్చి చూస్తే తెలుస్తుంది. బయట చూస్తే ఏం తెలుస్తుంది? వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారు, ఈడ చూస్తే తెలుస్తుంది ఇంట్లో.
పెద్ద ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే ఎవరు తెలుసా నీకు?
నాకు తెలియదు, మా ఆయనకు తెలుసు.
మీ ఇక్కడ మంత్రి ఎవరు తెలుసా? పోనీ
ఇక్కడ మంత్రి నాకు తెలియదు, మా అత్తయ్య వాళ్ళకి తెలుసు.
రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసా ఎవరన్నా? ఈ సీఎం ఎవరు తెలుసా?
నాకు తెలియదు, నాకు కొత్త కొత్త పెళ్ళయిందండి.
రాష్ట్ర సీఎం కూడా తెలియదా నీకు?
తెలీదు, నాకు కొత్త కొత్త పెళ్ళయింది.
హలో గూగుల్, ఈ పండుగకు నా మగడు వాళ్ళ అమ్మకి ఎన్ని పైసలు ఇచ్చిండో తెలవాలంటే ఏం చేయాలి?